పెద్ద నమస్తేనే.
నమస్తే.
ఏం పేరండి పేరు?
ఇంకా నర్స్.
ఏ ఊరిది?
కంచెనపల్లి.
ఇప్పుడు ఇది station ghanpur నియోజకవర్గమేనా?
అవు.
ఏ మండలమే మండలమే?
రఘునాథపల్లి.
రఘునాథ్పల్లి. తెలుసా మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
శ్రీహరి.
Kadiyam srihari. ఓకే. ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించింది కదనే, గా మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మీరంతా అవకాశం ఇచ్చి ఓటేస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది? మీలాంటి వాళ్ళు ఇట్లా పొద్దుకంగా కూర్చుంటారు కదా, ఏమనుకుంటారు?
ఏమనుకుంటే ఇప్పుడు నేను అనేది కాదు, ఒకటే మాట, ఎవరు చూసుకుని ఎవరు పొట్టమందో వాళ్ళే చూసుకుంటారు తప్ప మనల్ని కనిపెట్టేటోళ్ళు ఎవరు లేరు.
ఉమ్, ఉమ్,
తల్లులో పిల్లలు లేగలే కూడా ఆవుల కాళ్ళు కొట్టినట్టు ఉన్నాయి.
ఉమ్,
కానీ ఎవరు పుట్ట కిందకి వాళ్ళు తోడుకుంటారు. కానీ మాకైతే ఎవరు ఏం ఎరగబెట్టినా ఏం చేసినా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
అవి ఎవరు పెట్టాలో పెట్టుకుంటారు, ఉన్నోని కాడనే పెట్టుకుంటారు, చేసిన కానీ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
కానీ మమ్మల్ని అయితే అట్ట అడుగులు ఉంచాలంటే అక్కడనే ఉంచిండ్రు.
ఉమ్. ఇప్పుడు ఎవ- ఎవరు బెటర్ అనిపిస్తుంది?
ఎస్,
కేసీఆర్ బెటర్ అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి బెటర్ అనిపిస్తుందా?
మాకు మేము చూస్తే కష్టం చేసుకుంటే మేమే బెటర్ అనిపిస్తుంది.
ఆ, రాజ రాజకీయ నాయకుల కంటే పబ్లికే బెటరు.
మా మాకు మేమే అవు రాజకీయ నాయకుల కంటే కష్టపడి చేసుకు బతికేటోళ్ళమే మా బతుకులు మాకే మాకే మంచి అనిపిస్తుంది.